నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో ఇటీవల జగజ్జనని నగర్కు చెందిన మాజీ సైనిక ఉద్యోగి అయిన శ్రీనివాసులు కాలనీలో ఆక్రమణకు గురైన స్థలం విషయం పరిష్కరించాలని సంబంధిత అధికారులను కోరడం జరిగింది. అయితే అక్కడ మాజీ సైనికుడికి సరైన సమాధానం రాకపోవడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్యయత్నం చేయడం జరిగింది. ఈ ఘటనపై మాజీ సైనిక ఉద్యోగుల సంఘం నాయకులు నేడు మున్సిపల్ కమిషనర్ శేషన్నను కలిసి న్యాయం కోరడం జరిగింది. అలాగే గతంలో మున్సిపల్ కార్యాలయం వద్ద మాజీ సైనిక ఉద్యోగి దౌలత్ ఖాన్ హఠాత్తుగా గుండెపోటుతో మృతి చెందడం జరిగింది. దౌలత్ ఖాన్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని కమిషనర్ను కోరడం జరిగింది. ఈ రెండు విషయాలను పరిశీలించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని కమిషనర్ పేర్కొన్నారు. మాజీ సైనిక ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, రంగనాయకులు, సభ్యులు, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మేము మీకు సలాము సెల్యూట్ కొట్టాలి, మీరు దేశానికి సేవ చేసిన ఆ వర్డ్ యూజ్ చేస్తారు. కానీ ఆ వర్డుకు అనేది గౌరవం అనేది దొరకడం.
మా పిల్లలతో సహా మేము వచ్చి ఫ్లాగులు తీసుకొని గౌరవం ఇచ్చినాం. మా ఎంపీ గారు, మా మినిస్టర్ గారి మాటకు మేము విలువ ఇవ్వాలా. మనం ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్లము, తిరంగా యాత్రకు మీరు ఎప్పుడు చెప్పినా ఇది కానీ, కానీ మాకు కొంచెం చులకనగా లేకుండా మాకు మాకు ఇచ్చే మర్యాద ఉంటే ఇవ్వండి సార్. ఆడ ఏ మిలిటరీ వాళ్ళు అయితే ఏమి, మీరు ఏమి, మేమేమైనా తప్పు అడిగితే ఓకే, వీళ్ళు తప్పు అడుగుతున్నారు, వీళ్ళకు రాంగ్ రూట్ వెళ్తున్నారు, మేము కూడా మీకు ఇబ్బంది పెట్టాలనే కాన్సెప్ట్ అయితే మాకు లేదు సార్.
ఈరోజు మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, మన శ్రీనివాస సార్ గారు నిన్న ఆయన ఆ ఇంటి సమస్య కోసం వచ్చాము. ఇక్కడ విషయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆయన పరిస్థితి బాగానే ఉంది. ఇంకా ఎనిమిది నెలల కిందట దౌలత్ ఖాన్ కుటుంబానికి ఇదే మున్సిపల్ ఆఫీసులో ఇక్కడే ప్రాణాలు వదిలినాడు. కానీ ఆ కుటుంబానికి ఏ న్యాయం జరగలేదు. మాజీ సైనికులు ఎప్పుడు ఎక్కడికి వచ్చినా, నా ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ మున్సిపల్ ఆఫీస్గా ఎక్కడికి వచ్చినా ఏ పని జరగదు. ఓ ఎవరికని చెప్పుకోపో, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చుకోపో అంటారు. ఒక విఆర్ఓ కానీ, ఒక అడ్మిన్ కానీ, ఒక టౌన్ ప్లానింగ్ వాళ్ళు, సచివాలయం టౌన్ ప్లానింగ్ కానీ అలా అనడము బాగాలేదు. మాకు బాధ ఎక్కడ ఉంటుందంటే, మేము ఇండివిజువల్గా బతికొచ్చాము. ఇక్కడికి సమాజంలోకి వచ్చిన తర్వాత ఇలా ఇలా మాటలంటే చాలా బాధాకరంగా ఉంటుంది. సేమ్ నిన్న జరిగిన ఇదే ఇదే టౌన్ ప్లానింగ్ స్టాఫ్ ఇలా మాట్లాడినందుకు గాను ఆయన మనస్వాదం చెంది ఇలా చేసినాడు. మేము ఇక్కడ వారి మేము గురించి అడుగుతూనే ఉన్నాము, ఏ సమాధానం ఇంతవరకు దొరకలేదు. ఎప్పుడు వచ్చినా నా ఇప్పుడు ఆరు నెలలు అయింది, నేను జూలైలో జూన్లో అప్లై చేశాను, ఇంతవరకు రాలేదు. అది మా ఇండివిజువల్ కాదు, ఓన్లీ మాజీ సైనికులు అందరి కొరకు, ఓన్లీ మా ఓ ఓన్లీ డబ్బులు పెట్టు ఖర్చు పెట్టుకొని మేము కట్టించడానికే మేము చేస్తున్నాము అందరం. మా మాకు ఎవరు ఏ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వదు.
స్థలం చూపించడం లేదు ఇంతవరకు, ఆరు నెలలు అవుతుంది. అదే వేరే రాజకీయ నాయకులను అడగండి, ఎమ్మడే పెట్టేస్తారు, రాత్రి రాత్రే కట్టేస్తారు. అంటే వాళ్ళు అంత ఇది. ఈ కంప్లైంట్ నేను ఎంపీ మేడం గారు కానీ చెప్పడం జరిగింది. నేను వాట్సాప్ పెట్టాను, మేడంతో మాట్లాడినాను, వచ్చినా చూస్తానన్నది. దీని విషయంలో మేము వదిలిపెట్టాము. ఖచ్చితంగా మాజీ సైనికులకు న్యాయం జరగాలి, జరిగేంత వరకు వదిలిపెట్టాము. ఈ రోజు మా మాజీ సైనికులు ఇంతమంది మా కోసం వచ్చినారంటే ఎవరి కోసం? రెండు కుటుంబాలు మన మాజీ సైనికులు ఇలా జరుగుతుంది, రేపు మాకు జరగవచ్చు, ఇంకా మిగతా వాళ్ళు జరగవచ్చు అని అందరూ వచ్చినారు. ఎవరి ఉద్దేశంగా పార్టీ విషయం కానీ ఇక్కడ ఏమి ఏమి లేదు. ఈరోజు కమిషనర్ కలిసినాము. మన శ్రీనివాసులు విషయంలో సారు స్పందించినాడు, కానీ అది నేను నాకు వివరంగా మళ్ళా చెక్ చేసి నేను మళ్ళా చేస్తాను ఆ కుటుంబానికి అని చెప్పాడు. ముందు ముందు ఇలాంటి జరగకుండా ఈ స్టాఫ్ కానీ అలా మాట్లాడకుండా ఉండాలని చెప్పాడు. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మాజీ సైనికులు ఒక గ్రూప్ అయ్యి అందరూ వస్తే ఇంకా మంచిది, ఇలా రావాలని నేను కోరుకుంటున్నా.
నమస్కారం అండి. నా పేరు వెంకట్రామరెడ్డి. నేను ఆనర్ కెప్టెన్ రిటైర్డ్ ఆర్మీ మాజీ సైనికుడిని. ఈ నంద్యాల నియోజకవర్గము మరియు మాజీ సైనికుల సంక్షేమ సభ్య సభ్యుడిని. నిన్న ప్లస్ ఇంతకుముందు ఒకసారి పాత ఒక మా సైనికునికి, ఆయన ఈరోజు లేరు. తర్వాత నిన్న కూడా ఒక దుఃఖకరమైన సంఘటన జరిగింది. ఒక ఆర్మీ సైనికుడు అంటే ఆర్మీ బార్డర్లో సరిహద్దుల్లో తన డ్యూటీ విధి నిర్వహణలో చనిపోయాడంటే దానికి ఎంతో విలువ. ప్లస్ ఎందుకు చనిపోతాడు, ఎవరి కుటుంబం కోసం కూడా మనం మామూలుగా చనిపో అలాంటి వాడు ఒక ఆర్మీ సైనికుడు తన ఇల్లు వాకిలి అన్ని వదిలి ఒక సరిహద్దుల్లోకి వెళ్ళిన తర్వాత, కాకపోతే మా అదృష్టం లేదా దురదృష్టమో, ఒక విధంగా చూస్తే దురదృష్టమే, బార్డర్లో సరిహద్దులో చనిపోయింటే అబ్బా ఆ రోజు ఆ సైనికుడు ఆయనకు ఈ రోజు మంచి శ్రద్ధా కార్యక్రమాలు జరుగుతాయి. కానీ వచ్చిన తర్వాత అక్కడేమో శత్రువులతో కొట్లాడినాం, ఇక్కడ వచ్చిన తర్వాత సమాజంలో అంటే ఇమ్మడలేం. ఇంతవరకు సార్ అన్నాడు వ్యక్తిగత జీవితం అంటే ఏంటంటే బహుశా ఆయన తొమ్మిది నెలలు ఆర్మీ సరిహద్దుల్లోనే జీవిస్తాడు. ఆయన యొక్క జీవితం అనేది వచ్చిన రెండు నెలలు ఒక నెల మూడు నెలలు మొత్తం కలిపి మన సమాజంతో అంటే ఇమ్మడలేకపోవచ్చు. బట్ ఏంటంటే ఆయన ఒక సైనికునిగా నాకే కాదు అందరు సీనియర్లు ప్రతి ఒక్క సైనికునిది ఏమంటే అన్యాయం అనేది అయితే ఎటువంటిది ఉండదు వాళ్ళ దగ్గర. నువ్వు ఎట్టైనా చూసుకో, లాస్ట్ వస్తే కొద్ది గొప్ప న్యాయం ఏంటంటే అన్యాయపరమైన ఆలోచన కానీ ఆ సరళి కానీ ఉండదు. కాబట్టి నిన్న ఈ శ్రీనివాసులు సార్ గారు ఈ విధంగా జరిగిందంటే ఇంతవరకు కమిషనర్ సార్ కూడా ఒక విషయం అడిగారు, ఆయనకు సహనం ఎందుకు అంటే ఆ సహనం అనేది ఆ యొక్క ఒత్తిడి అంటే దాన్ని తిరుగుకోలేకపోయినాడు. ఎందుకంటే ఆయనకు వచ్చే సమాధానం నచ్చకపోయింది, ఇంకా చేసుకోలేకపోయినప్పుడు ఆ పద్ధతికి వెళ్ళిపోయాడు. అదే ఒక సివిలియన్ మామూలుగా అడిగితే ఏమంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడేసి దాన్ని పెద్దగా చేస్తారు పగిలం. ఆయన ఏమనుకున్నాడు, తనకు తానే శిక్షణ వేసుకున్నాడు. సార్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకు వేసుకుంటారంటే ఇతరులను శిక్షించడమో ఇతరులను కష్టపెట్టడమో మా సైనిక దాంట్లో ఎవరికి మీకు కనపడదు సాధ్యమంత వరకు. తనకు తానే స్ట్రగుల్ అవుతాడు తన కోసం. అందుకు ఇప్పుడు నిన్న జరిగిన శ్రీనివాసులు సార్ గారి కుటుంబానికి అయితేనేమి, పాత ఈయన మా సార్ గారికి వారి కుటుంబానికి కూడా సహాయం చేసి, ఎందుకంటే ఆమెకు అభద్రతాభావం, ఒక భర్త పోయిన తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబం ఎట్లా అనేది. కాబట్టి ఇక ముందు కూడా మేము సమాజానికి ప్రతి విషయంలో ఎక్కడ ఏం జరిగినా పోలీస్ వ్యవస్థ నుంచి కూడా చేయలేని పని పరిస్థితి వచ్చినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ అనే ఒక నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ లో ఎప్పుడు వరకు ఈ వయసుకు సంబంధం లేకుండా డెబ్బై ఎనభై ఎన్ని ఏళ్ళైనా కూడా ఒక మాజీ సైనికుడు విత్ ఇన్ వాలంటరీగా స్వచ్ఛందంగా చేరిపోతాం మేము ఈ రోజు కూడా. అలాంటిది మాకు ఈ సమాజంలో మీరు కూడా ప్రతి ఒక్కరు సహాయం కోసం ఇది ప్రాంతీయ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ తీసుకోకుండా సైనికులకు మేము కూడా ఒకప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత మీ మీతోటి వాళ్ళమే ఓ ముప్పై ఏళ్ళు దేశ సేవ కోసం వచ్చినాం కానీ ఆ గ్యాప్ను మధ్యన పెట్టి మమ్మల్ని సపరేట్ గా చూడొద్దు.